నేను మీ అందరు కూడా మరి వాటర్ గురించి చెప్పాను. వాటర్ ఎందుకు తాగాలి, ఎలా తాగాలో కూడా చెప్పాను. ఈరోజు కూడా వాటర్ గురించి కొన్ని టాపిక్ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మీరందరూ కూడా దాన్ని విని మరియు దాని ప్రకారం జీవించాలి. మరి పొద్దున్న లేవంగానే ఫస్ట్ బిందె దగ్గర పోయి 2 గ్లాసులు వాటర్ తాగాలి. గంట గంటకి ఒక్కొక్క గ్లాసు వాటర్ తాగాలి. టిఫిన్ చేసి ఒక అరగంట ముందు వాటర్, టిఫిన్ చేసిన తర్వాత ఒక గంట తర్వాత వాటర్, తర్వాత గంట గంట. మధ్యాహ్నం కూడా అంతే, మధ్యాహ్నం తినక ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక గ్లాస్ వాటర్, తిన్న తర్వాతనే ఒక 1 అవర్ తర్వాత వాటర్. తినేటప్పుడు ఎప్పుడు కూడా వాటర్ తాగొద్దు, ఖచ్చితంగా షుగర్ అనేది వస్తుంది మీకు. తర్వాత మీరు తినంగానే మీకు మత్తు రావటం, తినంగానే నీరసం రావటం, అన్నం అరగకపోవటం, యాసిడిటీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, ఇవన్నీ కూడా మెయిన్ దేనివల్ల వస్తుంది అంటే తినంగానే ధన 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 వాటర్ తాగుతాం. అది చాలా పెద్ద తప్పు. అది అంటే మన శరీరంలో ఉన్న ఫార్మాట్ని చేంజ్ చేస్తున్నాం. మనం బతికే ఆయుష్ తగ్గిపోతుంది, ఒక 20 సంవత్సరాలు తగ్గుతుంది మనం అన్నం తినేటప్పుడు వాటర్ తాగితే. హల్లెలూయా. బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆ విధంగా మనం వాటర్ తాగటం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం చూద్దాము, వాటర్ తాగటం వల్ల ఒక 10-15 బెనిఫిట్స్ ఉన్నాయి. దాన్ని మనం కొద్దిసేపు చూద్దాం. వాటర్ తాగటం వల్ల ఏమవుతుందంటే బాడీలో ఉన్న విష పదార్థాలు అన్నీ కూడా బయటకు వస్తాయి. అంతకుముందు కూడా నేను చెప్పాను, మన బాడీలో కూడా విష పదార్థాలు అనేటివి ఉంటాయి. విష వాయువు, మనం పీలుస్తున్న గాలి ఫ్రెష్ గాలి అయితే కాదు. ఊర్లో ఉన్న వాళ్ళకి ఫ్రెష్ గాలి దొరుకుతుంది, కానీ సిటీలో ఉన్న వాళ్ళకి ఫ్రెష్ గాలి దొరకదు. అదేంది బ్రదర్, ఫ్రెష్ గాలి ఎలా దొరకదు అంటే చెట్లుని మనం చంపేస్తున్నాం, చెట్లే మనకి ఫ్రెష్ గాలి ఇస్తుంది. అయితే పొల్యూట్ అయిన గాలిని మనము పీలుస్తున్నాం. ఆ గాలిలో ఉన్న విష పదార్థం అంతా కూడా మన బాడీలో స్టోర్ అయిపోతుంది. తినే food polluted food, medicinal food, మొత్తం మందులతోటి తయారు చేసిన ఫుడ్. తర్వాత మనం ఆకుకూరలు, టమాటాలు ఇవి తిన్నప్పుడు వాటి మీద స్ప్రే చేస్తారు, వాటి మీద పురుగు పట్టద్దని చెప్పి మందు చల్లుతారు. ఆ మందు ఏమి పోదు, అట్లనే ఉండిపోతుంది. దాంతో పాటే ఆ కూరగాయలు, కూర మొక్కలు పెరుగుతాయి. మనం కడిగినా కానీ అది పోదు, దాని లోపలనే ఉంటుంది. మనం తిన్నప్పుడు ఆ కెమికల్ అంతా కూడా బాడీలో స్టోర్ అవుతుంది. అది స్టోర్ అయ్యి కొన్ని సంవత్సరాల తర్వాత అది రోగానికి దారితీస్తుంది. అయితే తరచుగా వాటర్ తాగటం వల్ల ఆ బాడీలో స్టోర్ అయిన ఏదైతే కెమికల్ ఉందో మన శరీరంలో కొవ్వు గడ్డలుగా ఉండిపోతుంది. వాటర్ తాగటం వల్ల ఈ కొవ్వు గడ్డలలో వాటర్ వెళ్ళి చెమట రంధ్రాల ద్వారా అది ఏమైతుందంటే బయటకు వచ్చేస్తుంది.
అందుకే స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ చెమటలో ఏముంటుంది? 95% వాటరే ఉంటుంది. వాటరు, ఉప్పు ఉంటుంది, అంతే. అంటే బాడీలో ఉన్న కెమికల్ వేస్టేజ్ అంతా, పాయిజనస్ ఏమైపోయింది? వాటర్ తాగటం వల్ల మనకు బయటికి వచ్చింది. దీనివల్ల ఏమైంది? మన రోగ నిరోధక శక్తి పెరిగింది, అవయవాలు పనితీరు బాగా ఉంటుంది. దాని తర్వాత ఏమవుతుందంటే మనం బ్రతికే దినాలు పెరిగిపోతుంది. అదే వాటర్ తాగలేదనుకోండి, నువ్వు అన్నం తినకపోయినా నడుస్తుంది, కానీ వాటర్ అయితే తాగాలి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే మన శరీరంలో ఉన్న స్కిన్ ఏదైతే ఉందో అది చాలా హెల్తీగా ఉంటుంది. బాడీ మొత్తంలో పెద్ద అవయవం ఏంది అంటే మన చర్మం. చర్మానికి చాలా గొప్ప పనులు ఉన్నాయి. మన బాడీ మీద హీట్ రాకుండా, మన బాడీ బయట ఉన్న అంత చెడు అంతా మన బాడీ లోపల కలవకుండా ఈ శరీరంలో ఉన్న ఈ చర్మం ఏమవుతుంది అంటే కాపాడుతుంది. అలాంటి చర్మం ఆరోగ్యంగా ఉండాలి అని అంటే మనము నీళ్ళు తాగాలి. తర్వాత పొద్దున్న లేవంగానే మోషన్కి వెళ్ళటం, లేవంగానే మోషన్కి వెళ్ళే ఆ రెగ్యులారిటీ మనకు రావాలి. లేదు అంటే అది రోగంగా మారుతుంది. మనం పొద్దున్న లేవగానే మోషన్ పోక మధ్యాహ్నంకో సాయంత్రంకో వెళ్తే ఆ కడుపులో ఉన్న మోషన్ ఏదైతే ఉందో అది బ్లడ్లో కలిసిపోతుంది, కడుపులో కలుస్తుంది. దానివల్ల మనకి చాలా రోగాలు అనేటివి వస్తాయి. అయితే మనం మార్నింగ్ లేవంగానే మోషన్కి పోయేది అలవాటు మనం చేసుకుంటే ఈ వాటర్ తాగటం వల్ల వస్తుంది. మోషన్ పోవటం అనేది ఒక పెద్ద వరం అన్నమాట. చాలామందికి తెలుసో తెలియదు. ఆ మోషన్కి పొద్దున నువ్వు వెళ్తలేవంటే చాలా పెద్ద రోగం వస్తుంది. దేవుడు కూడా రక్షించలేని రోగాలు వస్తాయి మనకి. కాబట్టి ఎక్కువగా వాటర్ తాగటం వల్ల మోషన్ కూడా ఫ్రీ అవుతుంది. తర్వాత నెక్స్ట్ పాయింట్ ఏంటంటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మన బాడీలో దేవుడు ఒక శక్తి పెట్టాడు. ఆ శక్తి తగ్గినప్పుడే మనకు రోగం వస్తుంది. ఏ రోగమైనా కానీ, మంచి రోగమైనా చెడు రోగమైనా. అయితే మనం ఎప్పుడైతే వాటర్ తాగుతామో ఆ రోగ నిరోధక శక్తికి పవర్ పెరుగుతుంది. దానివల్ల మనకు తరచుగా వచ్చే రోగాలు తగ్గిపోతాయి. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. నేను బాగుండాలి అంటే ఏమేమి తినాలి బ్రదర్, ఎలాంటి జ్యూసులు తాగాలి, ఎలా ఆరోగ్యంగా ఉండాలంటే ఏం అవసరం లేదు, నువ్వు నీళ్ళు తాగు అంతే. తాగేటప్పుడు ప్రేయర్ చేసుకుని ఆ వాటర్ తాగు, అదే నీ రోగ శక్తిని పెంచుతుంది. తర్వాత తలనొప్పి రాకుండా కాపాడుతుంది. చాలామందికి తలనొప్పి రావటానికి కారణం సరైన వాటర్ తాగకపోవటం. ఎందుకు అనంటే బ్రెయిన్లో 95% వాటరే ఉంటుంది, 95%. అలాంటి బ్రెయిన్ బాగా పనిచేయాలంటే వాటర్ ఉండాలి. హల్లెలూయా. కాబట్టి వాటర్ తాగటం వల్ల బ్రెయిన్ మంచిగా ఉంటుంది, తలనొప్పి కూడా రాదు. తర్వాత ఏమవుతుంది అంటే ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఏజ్ ఎక్కువ అయ్యే కొద్దీ వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, మోకాలు నొప్పులు, లేకపోతే నీరసం రావటం, హెయిర్ లాస్ అవ్వటం, హెయిర్ వైట్గా అయిపోవటం, తొందరగా హెయిర్ ఊడిపోవటం, తొందరగా ముసలితనం రావటం, వ్రింకిల్స్ రావటం, ఇవన్నీ కూడా వాటర్ తాగటం వల్ల తగ్గిపోతుంది. తరచుగా వాటర్ తాగే వ్యక్తి, అసలు వాటరే తాగని వ్యక్తికి ఏజ్ డిఫరెన్స్ చాలా కనబడుతుంది. వీళ్ళు చిన్న ఏజే ఉంటారు కానీ ఫుల్ భయంకరమైన ఏజ్ లెక్క కనిపిస్తుంది, ఏజ్ ఎక్కువ ఏజ్ లెక్క కనిపిస్తుంది. అంటే వాటర్ ఏం చేస్తుంది అంటే మన ఏజ్ను కూడా తగ్గిస్తుంది. ఎందుకనంటే బాడీలో ఏదైతే టాక్సిన్స్ ఏదైతే స్టార్ట్ అవుతున్నాయో అవంతా కూడా వాటర్ ద్వారా వెళ్ళిపోతుంది. దానివల్ల మన ఏజ్ కూడా పెద్దగా పెరగదు. దాని తర్వాత మనం నీరసం లేకుండా ఎప్పుడు కూడా ఎనర్జెటిక్గా ఉండేటట్టు ఈ వాటర్ తాగటం వల్ల చేస్తుంది. ఎందుకంటే వాటర్లో ఫుడ్ లాంటిది. బాడీలో బ్లడ్ పెరగాలన్నా, బాడీ మంచి మెకానిజం అంతా కూడా మంచిగా అవ్వాలన్నా, బాడీలో ఉన్న ఫ్లూయిడ్స్ అంతా కూడా బాగా మంచి నీట్గా ఉండాలన్నా వాటర్ చాలా అవసరం. మనం టెన్షన్స్ పడటం వల్ల, సరైన ఫుడ్ లేకపోవటం వల్ల, సరైన నిద్ర లేకపోవటం వల్ల చాలా వరకు బాడీలో బ్లడ్ తగ్గిపోతుంది, ఫ్లూయిడ్స్ తగ్గిపోతుంది. ఇవన్నీ కూడా వాటర్ తాగటం వల్ల వస్తుంది. తర్వాత మనకు అరుగుదల కూడా బాగా పెరుగుతుంది. హల్లెలూయా. వాటర్ తాగటం వల్ల అసిడిటీ ప్రాబ్లం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఇవన్నీ కూడా తగ్గిపోతుంది. అంటే కడుపును మొత్తం కూడా క్లీన్ చేస్తూనే ఉంటుంది. ఎప్పుడు క్లీనింగ్ సెక్షన్, వాషింగ్ సెక్షన్ అనేది బాడీలో స్టార్ట్ అయ్యి పనిచేస్తూ ఉంటుంది. తర్వాత వెయిట్ కూడా బాగా లాస్ అవుతారు. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. మనం వెయిట్ ఎక్కువ ఉంటే మన హార్ట్ మీద ప్రెషర్ పడుతుంది. హార్ట్ ఒక 20 లీటర్ బ్లడ్ పంప్ చేయాలంటే నువ్వు వెయిట్ ఎక్కువ ఉంటే 40 లీటర్స్ పంప్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే లావుగా ఉన్నావు కదా. ఈ 40 లీటర్స్ పంప్ చేసేటప్పుడు మనం వీక్ అయిపోతాం, హార్ట్ అటాక్ వస్తుంది. అన్నీ ఈజీగా ఉంటాయి, బట్టలు అన్నీ సరిపోవు, పెద్దగా అయిపోతూ ఉంటాయి. ఇవన్నీ ప్రాబ్లమ్స్ వెళ్ళాలి అంటే వాటర్ తాగాలి. ఆ వాటర్ నేను మస్తు తాగుతా బ్రదర్ అని అంటారు. మనకి ఎప్పుడు పడితే అప్పుడు లీటర్ లీటర్ నీళ్ళు తాగటం కాదు, దానికి ఒక ప్యాటర్న్ ఉంది, ఒక పద్ధతి ఉంది. లేవంగానే 2 గ్లాసులు వాటర్, గంట తర్వాత గంట గంట గ్యాప్ ఇచ్చుకుంటూ వాటర్ తాగుతూ ఉండాలి. హల్లెలూయా. ఈ విధంగా చేసినప్పుడు మీ శరీరంలో ఏ రోగం ఉన్నా అది డౌన్ అయిపోవాల్సిందే. మీరు నమ్మితే అది చూస్తారు. మీరు మన శరీరానికి ఏది కావాలో అది ఇవ్వకుండా ఏదేదో ఇస్తే కాదు, శరీరానికి వాటర్ కావాలా. మనం ఫస్ట్ పుట్టక ముందు ఉమ్ము నీరుతోటి ఉంటాం, అది కూడా ఒక వాటరే.
ఉమ్ము నీరు నుంచి బయటికి వస్తాం, మళ్ళీ వాటర్ తీసుకుంటాం. ఆ వాటరే మనల్ని బతికిస్తుంది. ఆ వాటరే మనము ఏదో కొంచెం కొంచెం తీసుకున్నాం అనుకోండి, ఏం పని చేస్తుంది? హల్లెలూయా. చాలామంది కిడ్నీలో స్టోన్స్ వస్తూ ఉంటుంది, వాటరు సరిగా తాగకపోవటం, కిడ్నీ ఫెయిల్ అవుతుంది. యూరిన్ వస్తే కూడా ఆపుకోవటం వల్ల, ఎక్కువగా కాఫీలు తాగటం, స్వీట్ ఐటమ్స్ ఎక్కువ తినటం, మసాలా ఐటమ్స్ ఎక్కువ తినటం, ఇది బ్లడ్ని ఏం చేస్తుంటే మందంగా మారుస్తుంది. అది బ్లడ్ కిడ్నీస్ లోపల వెళ్ళినప్పుడు కిడ్నీ సరిగా పనిచేయదు. హార్ట్ లోపల వెళ్ళినప్పుడు ఆ బ్లడ్ మందంగా ఉంటుంది కాబట్టి హార్ట్ సరిగా పనిచేయక హార్ట్ అటాక్ వస్తుంది. సింపుల్ అనమాట, చిన్న చిన్న విషయాలు. తర్వాత ఊరికే తరచుగా డిప్రెషన్ రావటం, టెన్షన్ పడటం, ప్రతి చిన్న విషయానికి భయపడటం, ఉలికి పడటం, ఇవన్నీ కూడా బాడీలో వాటర్ లేకపోతే అవుతుంది. అదంతా కూడా వాటర్ ఎలిమెంట్ అనమాట. కాబట్టి మంచిగా వాటర్ తాగండి, ఆరోగ్యంగా ఉండండి, మంచిది.